హాయ్ అండి, welcome back to our channel. Tulasi మొక్కను నేరుగా భూమిలో నాటవచ్చా? ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. మూలికల రాణిగా గౌరవించబడే తులసి మొక్క సమృద్ధిగా ఔషధ గుణాలను కలిగి ఉంటుంది మరియు భారతీయ గృహాలలో ముఖ్యంగా దీనిని పవిత్రంగా భావించే హిందువులలో గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉంది. సాధారణంగా తులసి అనే పిలువబడే ఈ మూలిక సాధారణ జలుబు మరియు ఫ్లూ, దగ్గు వంటి అనేక కాలానుగుణ వ్యాధులను నివారణగా పనిచేస్తుంది. అంతేకాకుండా వాస్తు శాస్త్రాల ప్రకారం ఇంట్లో తులసి మొక్క ఉండటం వల్ల కుటుంబంలో సామరస్యం మరియు ఆనందం పెంపొందుతాయి. ఇప్పుడు ప్రశ్న తలెత్తుతుంది, మీ ఇంట్లో తులసి మొక్కను ఎక్కడ ఉంచాలి? సానుకూలతను ఆహ్వానించడానికి మీ ఇంట్లో పవిత్ర తులసిని ఆదర్శంగా ఉంచడంపై వాస్తు గైడ్ ఇక్కడ ఉంది. తులసి మొక్క వాస్తు. తులసి మొక్కను ఇంట్లో ఎలా ఉంచాలనే దానిపై వాస్తు శాస్త్రం మార్గదర్శకాలను అందిస్తుంది. వాస్తు సూత్రాల ప్రకారం తులసి మొక్కను ఉంచడానికి తూర్పు దిశ అనువైనది. అయితే అది సాధ్యం కాకపోతే మీరు దానిని బాల్కనీలో లేదా ఉత్తరం లేదా ఈశాన్య దిశలో కిటికీ దగ్గర కూడా ఉంచవచ్చు. వాస్తు ప్రకారం ఉత్తర దిశ నీటితో ముడిపడి ఉంది మరియు తులసి మొక్కను ఈ దిశలో ఉంచడం వల్ల సానుకూల శక్తులను ఆకర్షించడం మరియు ప్రతికూల శక్తులను తరిమికొట్టడం ద్వారా సానుకూల వాతావరణాన్ని సృష్టించవచ్చు. తులసి మొక్క ఎంచుకున్న ప్రదేశంలో తగినంత సూర్యకాంతి పొందేలా చూసుకోవడం ముఖ్యం. అదనంగా మొక్క చుట్టూ చీపుళ్ళు, బూట్లు లేదా చెత్త బుట్టలు వంటి వస్తువులను ఉంచకుండా ఉండండి, ఎందుకంటే వాస్తు ప్రకారం ఇది అశుభకరమైనదిగా పరిగణించబడుతుంది. మొక్క చుట్టూ ఉన్న ప్రాంతాన్ని శుభ్రంగా మరియు చక్కగా ఉంచడం కూడా చాలా అవసరం. సానుకూల శక్తిని పెంచడానికి తులసి మొక్క దగ్గర పుష్పించే మొక్కలను ఉంచడం మంచిది. మరోవైపు తులసి మొక్క దగ్గర కాంతి వంటి ముళ్ళ మొక్కలను ఉంచకుండా ఉండటం మంచిది. చివరిగా ఇంట్లో ఎండిన లేదా ఎండిపోయిన తులసి మొక్కను ఉంచకుండా ఉండటం మంచిది, ఎందుకంటే ఇది ప్రతికూల శక్తులను ఆకర్షిస్తుందని నమ్ముతారు. తులసి మొక్కను నేరుగా భూమిలో నాటడం మానేయడం మంచిది. దాని పవిత్ర ప్రాముఖ్యత మరియు ఆరాధన విలువ కారణంగా మీ ఇంటి ఉత్తరం లేదా ఈశాన్య మూలలో ఎత్తైన వేదికపై ఉంచిన కుండలో తులసిని పెంచాలని సిఫార్సు చేయబడింది. పవిత్ర తులసి లేదా తులసి మొక్కను పెంచుకోవడానికి విండో రైల్ లేదా బాల్కనీలో కూడా అనుకూలంగా ఉంటుంది. వాస్తుశాస్త్ర సూత్రాల ప్రకారం 1, 3 లేదా 5 వంటి బేసి సంఖ్యలో తులసి మొక్కలను ఉంచడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ మార్గదర్శకానికి అనుసరించడం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. వాస్తు సూత్రాలకు కట్టుబడి ఉండేలా చూసుకోవడానికి తులసి మొక్కను మీ ఇంట్లోకి ప్రవేశపెట్టేటప్పుడు సిఫార్సు చేయబడిన దిశలలో ముఖ్యంగా ఉత్తరం లేదా ఈశాన్య దిశలో ఉంచడం చాలా అవసరం.
వాస్తు శాస్త్రం యొక్క మార్గదర్శకాల ప్రకారం మొక్కను ఆగ్నేయ దిశలో ఉంచకుండా ఉండటం మంచిది. ఎందుకంటే ఈ దిశ అగ్నిదేవుడు లేదా అగ్నితో ముడిపడి ఉంటుంది. Thank you friends. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయటం మర్చిపోకండి.